ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ఫ్యాక్టర్ ఇన్ఫెటిటీ గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం ముఖ్యంగా కంజెంటల్ కాల్స్ కామన్ గా అంటూ ఉంటారు కంజెంటల్ కాల్స్ అంటే బై బర్త్ నుంచి సర్వేక్స్ లో ప్రాబ్లమ్ ఉన్నట్టు ఉంటుంది అది మనం సర్వైకల్ స్టినోసిస్ అంటాం అంటే ఆ సర్వైకల్ స్టార్జీ ప్రాపర్ గా లెంత్ మెయింటైన్ చేయకపోవడం లేదంటే ఎన్క్లోజ్ అవ్వడం క్లోజ్ అయిపోవడం వల్ల స్పమ్ ట్రాన్స్పోర్ట్ అని ఈజీగా జరగదు కాబట్టి ఇన్ఫెటిటీ కాల్స్ చేస్తుంది ఇంకోటి డెవలప్మెంటల్ కాజెస్ ఈ సర్విక్స్ లో మ్యూకస్ గ్లాన్స్ అనేవి ఉంటాయి ఈ మ్యూకస్ గ్లాన్స్ ఏంటి ప్రాపర్ గా డెవలప్ అవ్వకపోవడం వల్ల ఈ ఇంప్రాపర్ డెవలప్మెంట్ వల్ల ఆ గ్లాన్స్ అనేది మ్యూకస్ సెక్రేట్ చేయదు అంటే మ్యూకస్ ఒక క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది ఇలా తగ్గిపోవడం వల్ల స్పం ట్రాన్స్పోర్టేషన్ కి హెల్ప్ అవ్వదు ఇలా అవ్వకపోవడం వల్ల ఇన్ఫెక్టెడ్ కాజ్ అవుతుంది కొన్ని అక్వైడ్ కాల్స్ కూడా ఉంటాయి ఇలాంటి కండిషన్స్ లో అక్వైట్ కాజెస్ అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల గానీ ఏదైనా జరగడం వల్ల గానీ లేదంటే ఇన్ఫ్లమేషన్స్ వల్ల గానీ కొన్ని ఫైబ్రాయిడ్స్ వల్ల కానీ ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కాజ్ అవుతూ ఉంటుంది అందులో మెయిన్ గా వచ్చేసి క్రానిక్ సర్విసైటిస్ అంటాం ఈ క్రానిక్ సర్విసైటిస్ మెయిన్ గా ఇన్ఫెక్షన్ గానీ ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది ఈ క్రానిక్ సెర్విసైటిస్ కండిషన్స్ లో ప్రీవియస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా లేదంటే గ్లైమీడియా ఇన్ఫెక్షన్ గానీ హెచ్పీవీ ఇన్ఫెక్షన్ గానీ లేదంటే గనోరియా ఇన్ఫెక్షన్ గానీ ఇలాంటి కండిషన్స్ మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ కండిషన్స్ అనేవి క్రానిక్ గా మారి దాని క్రానిక్ సర్వీసైటిస్ కండిషన్ ఫామ్ చేస్తుంది ఇలాంటి కండిషన్స్ లో సర్విక్స్టిచర్ లో ఇన్ఫ్లమేషన్ జరిగి అక్కడ వాప్ వచ్చి అక్కడ సెల్స్ డామేజ్ జరిగి నార్మల్ ఫంక్షన్ కోల్పోతుంది ఇలా నార్మల్ ఫంక్షన్ కోల్పోవడం వల్ల స్పమ్ ట్రాన్స్పోర్ట్ ఈజీగా జరగదు కాబట్టి ఇన్ఫిటిటీ కాస్ అవుతుంది అదే విధంగా ప్రెసెన్స్ ఆఫ్ యాంటీబాడీస్ కూడా ఒక కారణం అనమాట నార్మల్ సర్వైకల్ మ్యూకస్ ఎలాంటి యాంటీబాడీస్ ఉండవు మన బాడీలో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ జరగడం వల్ల ఈ సర్వైకల్ మ్యూకస్ లో ఆ స్పమ్ కి సంబంధించిన యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి వాటిని మనం యాంటీ స్పమ్ యాంటీబాడీస్ అంటాయి ఎప్పుడైతే స్పర్మ్స్ అనేవి సర్వీస్ రీచ్ అవుతాయో ఈ యాంటీబాయిడీస్ ఆ స్పం ప్రోటీన్స్ పైన రియాక్ట్ అయ్యి ఆ స్పమ్స్ ని కిల్ చేయడం జరుగుతుంది ఇలా కిల్ చేయడం వల్ల స్పమ్ కౌంట్ తగ్గిపోయి అదే విధంగా స్పమ్స్ రీచింగ్ కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది ఇలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫిటి కాస్ అవుతుంది నార్మల్ గా సర్వైకల్ మ్యూక్రస్ మెయింటైన్ చేయాలంటే హార్మోన్స్ అంటే ఇంపార్టెంట్ ఈ హార్మోన్స్ లో కూడా ఈస్ట్రోజన్ చాలా ఇంపార్టెంట్ ఈస్ట్రోజన్ లెవెల్స్ హైగా ఉన్నప్పుడు ఈ సర్వైకల్ మ్యూక్రస్ అనేది వాటరీగా స్లిప్పరీగా ఉంటుంది ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయో ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది తిక్కగా మందంగా మారిపోతుంది ఇలా అవ్వడం వల్ల బ్లాకేజ్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది నార్మల్ గా వ్యజనాల ఫీడ్ అనేది గా ఉంటుంది ఇలా గా ఉండడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కావ్స్ చేయదు కానీ ఓవర్షన్ టైమ్ లో సర్వైకల్ మ్యూకస్ అనేది ఆల్కలైన్ గా ఫామ్ అవుతుంది అంటే నార్మల్ గా ఈ స్పమ్ ఎంట్రీ అనేది ఆల్కలైన్ మ్యూకస్ లో ఈజీగా ట్రావెల్ అవుతుంది కాబట్టి ఆ ఓవెల్షన్ టైంలో మాత్రమే ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది ఆల్కలైన్ గా ఫామ్ అయ్యి ఈజీగా స్పమ్స్ ను ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది కానీ కొన్ని కండిషన్స్ లో ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ లో ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల ఈ మ్యూకస్ అనేది అసిడిక్ గా మారిపోతుంది ఇలా అసిడిక్ గా మారిపోవడం వల్ల సర్వైకల్ మ్యూకస్ లో ట్రావెల్ అవ్వలేవు అదే విధంగా సర్వే కూడా అవ్వలేవు కాబట్టి స్పమ్ యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది స్పమ్ యొక్క మోర్టిలిటీ తగ్గిపోతూ ఉంటుంది ఇలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫ్యూనిటీ కాస్ అవుతుంది అదే విధంగా కొన్ని కండిషన్స్ ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ లో కొన్ని డ్రగ్స్ యూస్ చేయడం వల్ల అలాగే గా మెడికేషన్ తీసుకోకపోవడం వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కాజ్ అవుతుంటాయి ఇలా సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఈ సర్వైకల్ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది ఇలా సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల మ్యూకస్ ప్రొడక్షన్ లో గానీ లేదంటే స్పర్మిక ఫంక్షన్ లో కానీ డిస్టర్బెన్సెస్ వచ్చేసరికి ఇన్ఫెటి కాజ్ చేస్తుంది అంటే యాంటీబాడీస్ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ జరగడం వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల అలాగే సర్వైకల్ మ్యూకస్ అనేది పియ్ చేంజ్ అవడం వల్ల సర్వైకల్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతుంటాయి మనం తెలుసుకోవచ్చు ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది మనం కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే చాలా వరకు కండిషన్స్ కండిషన్ మనం కంట్రోల్ చేయగలం ప్రెగ్నెన్సీ నేచురల్ గా పాసిబిలిటీ చేయడానికి అవకాశం ఉంటుంది మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్టయితే ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఆప్షన్ వాట్ యూ గెట్ ఫ్రమ్ ఫిటికల్ సెమోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది ఒకటి ఆ క్రియేట్ చేసిన డాక్టర్ సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ థర్డ్ వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైసెస్ ఫిడికల్ సమయపతిలో డాక్టర్స్ అనేవల్ ప్యాషన్ క్వాలిఫికేషన్ కంపెనీస్ కంప్యాషన్ ఎక్స్పీరియన్స్ అండ్ నాలెడ్జ్ తో ఉంటారు అదే విధంగా ఫిడికల్ సెమోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేటివి బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేయడం జరుగుతుంది ఫిడికల్ సెమోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ యూజ్ యూస్ చేస్తుంది ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం బెటర్ అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికల్ ఫిడికల్ బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం ఫిడికల్ సమర్పే టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో అండ్ వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంటుంది ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ ఒకసారి రిపోర్ట్స్ షేర్ చేసిన తర్వాత ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము చెప్పిన తర్వాత మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేయగలరు కేసు మొత్తం డయాగ్నోసిస్ అయిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మీరు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవడం జరుగుతుంది అదే విధంగా మీరు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు ఫిడికల్ ఇన్ ఇన్పర్సనల్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఫిడికల్ సమీప ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అదే విధంగా మీకు ఫిడికల్ సోమోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ డాట్ ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఫిడికల్ సోమోపతి స్టాండ్స్ ఫర్ హైయస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికల్ సోమోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్ ట్రాన్స్ఫర్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ సర్వైకల్ ప్రాబ్లమ్ సంబంధించి లేదంటే ఈ ఇన్ఫెక్టర్ కి సంబంధించి ఫిడికల్ సోమోపతి సక్సెస్ సక్సెస్ హైగా ఉంటుంది అదే విధంగా ఫిడికల్ సోమోపతి ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అదే విధంగా ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫిడికల్ సోమోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇన్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఆప్షన్ ఫర్